మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆస్తుల్లో ఒకటైన ఆస్తుల్లో ప్రధానమైన ఎర్రవల్లి ఫామ్ హౌస్ను ప్రభుత్వం జప్తు చేసే అవకాశాలు ఉన్నట్టు ఒక ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోంది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ను ప్రభుత్వం జప్తు చేసే అవకాశాలు ఉన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. దీనికి బేసిస్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు ముసుగులో ఎవరెవరైతే ప్రజాధనాన్ని మెక్కేశారో, ఎవరెవరైతే ప్రజాధనాన్ని కొల్లగొట్టారో, అడ్డంగా దోచుకున్నారో అటువంటి వాళ్ళ నుంచి ఆ సొమ్మును కక్కిస్తాము, ఆ సొమ్మును మెడలు వంచి వాళ్ళ నుంచి కక్కిస్తాము, ఆ డబ్బును రికవరీ చేయడానికి మేము ఎంత మాత్రం వెనకాడేది లేదు. ఓకే, ఈ డబ్బు రికవరీకి సంబంధించి అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ముసుగులో జరిగిన దోపిడీకి సంబంధించిన సొమ్ము రికవరీకి సంబంధించి revenue recovery revenue revenue recovery act అంటాం మనం. సో రెవెన్యూ రికవరీ యాక్ట్ను ఉపయోగిస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పట్లో చెప్పారు. అంటే ఓ దాదాపు ఏడాదిన్నర క్రితం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఆయన చేసిన వ్యాఖ్యలు. మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే రెండు, ఒక పిల్లర్ కుంగిపోవడం, ఇంకొక పిల్లర్ కూడా ఆల్మోస్ట్ కొంత దెబ్బతినడం, అదే విధమైన పరిస్థితి అన్నారం సుందిళ్ల బ్యారేజ్లకు కూడా అటువంటి ప్రమాదం ఉన్నట్టుగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తెలియజేయడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. అయితే మొదటి నుంచి కూడా మనం గమనించాల్సి ఏంటంటే ఈ మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటును అత్యంత చిన్న సమస్యగా చూపెట్టడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తోంది. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మరెవరైనా కావచ్చు, వాళ్ళు చేస్తున్న పనంతా ఏంటంటే, వాళ్ళు చేస్తున్న ప్రచారం అంతా ఏంటంటే ఇది చాలా చిన్న అంశం, ఏదో ఓ బస్తా సిమెంట్ తీసుకెళ్ళి దాన్ని అతికిస్తే సరిపోతుంది అనే ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ వస్తున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అక్రమాలు, అవకతవకలు అంటే based on the Medigadda barrage కుంగిన తర్వాత, మేడిగడ్డ బ్యారేజ్ ఎప్పుడు కుంగిపోయింది? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కుంగిపోయింది. కుంగిపోయిన తర్వాత నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం అది చిన్న సమస్య ఉంటే వాళ్ళు ఎన్నికల లోపు ఎందుకు వాళ్ళు దాన్ని పూడ్చలేదు, ఎందుకు వాళ్ళు రిపేర్ చేయలేదని ఒక సందేహం మనందరి దగ్గర ఉంది. సరే, ఆ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం చేసిందనే దానికి అదొక ఎగ్జాంపుల్. తర్వాత అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ మేడిగడ్డ బ్యారేజీ సంబంధించిన ఎపిసోడ్తో సహా మొత్తం ప్రాజెక్టు సంబంధించిన వ్యవహారంలో ముందుగా విజిలెన్స్ ఎంక్వైరీ నిర్వహించారు. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో చాలా ఫైండింగ్స్ వచ్చాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎట్లా అక్రమాలు జరిగాయి, నిధుల దుర్వినియోగం ఎట్లా జరిగింది, ఏంటనే దానికి సంబంధించిన చాలా ఫైండింగ్స్ వచ్చాయి. తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన ఒక బృందం వచ్చి వాళ్ళు ఒక నివేదికను సమర్పించారు. ఆ తర్వాత సెంట్రల్ వాటర్ కమిషన్, కేంద్ర జల వనరుల సంఘానికి సంబంధించిన ప్రతినిధుల బృందం కూడా పర్యటించి వాళ్ళు ఒక నివేదిక సమర్పించారు. అండ్ ఫైనల్గా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఏదైతే ఏర్పడిందో కాళేశ్వరం కమిషన్, మొన్న జూలై ట్వంటీ ఫోర్న వాళ్ళు ఒక రిపోర్టు సబ్మిట్ చేసింది, ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేసింది. అయితే ఇక్కడ నేను చెప్పేది విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు, ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కావచ్చు, అండ్ సిడబ్ల్యూసి రిపోర్ట్ కావచ్చు, ఎక్స్పర్ట్స్ రిపోర్ట్స్ కావచ్చు, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కావచ్చు, అంటే జ్యుడిషియరీ జ్యుడిషియల్ కమిషన్ కావచ్చు. ఈ మొత్తం కమిషన్ల నివేదికలన్నీ కూడా మనం క్రోడీకరిస్తే సారాంశం ఒకటే, పక్కాగా ఇందులో అవకతవకలు జరిగాయి. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో పక్కాగా అవకతవకలు జరిగాయి. ఈ అవకతవకల కారణంగా పెద్ద ఎత్తున ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. పైగా ఇది అంటే పూర్తిగా ఖాయిలా పడిపోయిన ఒక ప్రాజెక్టుగా మారిపోయిందని మొత్తం నివేదికలో నివేదికలన్నీ మనం కలిపితే వాటన్నిటినీ మనం ఒక దగ్గర పెట్టి చూస్తే వాటిలో మనకు తేలే అంశం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో వేల కోట్ల రూపాయల ప్రజాధనం పక్కాగా దోచుకున్నారు. దీంట్లో ఎవరెవరు దోచుకున్నారు అనేది వేరే విషయం. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇప్పుడు రంగంలోకి దిగి ఇప్పటికే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారులు మురళీధర్రావు కావచ్చు, శ్రీధర్ కావచ్చు, హరిరామ్ కావచ్చు, వీళ్ళందరి వీళ్ళందరికీ సంబంధించిన ఆస్తుల వివరాలు, అట్లాగే ఏసీబీ కేసు పురోగతి, ఈ వివరాలు పంపవలసిందిగా ఈడీ కోరింది. అంటే ఈడీ జోక్యం చేసుకుంది, ఆల్రెడీ ఈడీ ఇంటర్ఫేర్ అయింది. సో ఎన్ఫోర్స్మెంట్ ఎంటర్ అయింది అంటే దీంట్లో మనీ లాండరింగ్ కూడా జరిగింది అనేది ఒక ఒక సన్నివేశం, అంటే ఖచ్చితంగా జరిగి ఉండాలి. ఎందుకంటే ఈ ముగ్గురు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ దగ్గర కలిపితేనే ఆ ముగ్గురి దగ్గరే ఒక వెయ్యి కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉన్నట్టుగా తెలియదు, ఏసీబీ తేల్చింది. సో ఆ ముగ్గురి దగ్గరే వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి తేలిందంటే ఇక వాళ్లకు మద్దతు తెలిపిన అంతకు మించిన ఉన్నతాధికారులు, లేకుంటే వాళ్లకు ఏమంటాం అటువంటి ఆదేశాలు ఇచ్చిన రాజకీయ నాయకుల దగ్గర ఎంతెంత పోగుబడిందో మనకు తెలియదు. సో కమిషన్ నివేదిక, కాళేశ్వరం కమిషన్ నివేదిక ఇచ్చిన దాని ప్రకారం అయితే మొత్తంగా దీంట్లో గోల్మాల్ జరిగింది, హేరాఫేరీ జరిగింది, పెద్ద ఎత్తున సొమ్ము దోచుకున్నారు అనేది మనకందరికీ అర్థమవుతుంది. సో బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాజెక్టు మీద దాదాపు తొంభై ఐదు తొంభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టినట్టుగా ఒక లెక్క. ఈ ప్రాజెక్టు ప్రారంభించిన సమయంలో, అంటే నిర్మాణం ప్రారంభించిన సమయంలో అరౌండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో సిక్స్టీన్లో ఈ ప్రాజెక్టు తన మానసిక పుత్రిక అని, లేకుంటే ఈ ప్రాజెక్టు తానే డిజైన్ చేశానని ఈ కేసీఆర్ చెప్పుకున్నారు. చాలా ఘనంగా చెప్పుకున్న విషయం మనందరికీ తెలుసు, చాలా ఘనంగా. సో అయితే ఇంజనీర్లు, ఆర్కిటెక్టు లేక ఆర్కిటెక్ట్లు లేకపోతే ఇతర నిపుణులు వాళ్లకు తెలియని ఇంజనీరింగ్ కేసీఆర్కి ఏమి తెలుసు మనకు తెలియదు. సరే, కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైనప్పుడు ఇచ్చిన వాంగ్మూలం వేరు, మళ్ళీ అధికారుల అధికారుల పైన నెట్టివేశారన్న విషయం పత్రికలో వచ్చింది. Kaleshwaram commission, justice P C Ghosh commission ముందు హాజరైనప్పుడు కేసీఆర్ కానీ హరీష్ కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇదంతా అధికారుల పని, మాకు సంబంధం లేదు అన్నట్టుగా చెప్తూ వచ్చారు. మొదట్లోనేమో మొత్తం మేమే డిజైన్ చేశాము, మేమే దీన్ని మొత్తాన్ని ఏమి మొత్తం ప్లాన్ అంతా నేను చేశానని కేసీఆర్ చాలా ఘనంగా చెప్పుకున్నాడు. ఆ తర్వాత ప్లేట్ ఫిరాయించాడు, ఇవన్నీ మనం చూసాం. సో ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికలో ఒకటి నాసిరకం నిర్మాణాలు, ఇంకొకటి ఏంటంటే క్యాబినెట్ ఆమోదం ఉన్నా లేకపోయినా అంచనాలు పెంచేసి ఆ మేరకు దోచుకోవడం, అంటే ఆ మేరకు నిధుల దుర్వినియోగం జరగడం, వాటిని వాళ్ళు నిర్ధారించారు. అయితే గత ఏడాది నేను ఫస్ట్ ఈ వీడియోలో లీడ్లో చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి ఏవైతే కామెంట్స్ చేశారో, అంటే ఇటువంటి వాళ్లను, అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తులు, అధికారులకు సంబంధించిన ఆస్తులను జప్తు చేయడానికి సంబంధించి రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉంది. కానీ రెవెన్యూ రికవరీ యాక్ట్ అమలు చేయడం అంత సులభం కాదు అన్న వాదనలు కూడా ఉన్నాయి. అసాధారణమైన పరిస్థితుల్లోనే ప్రజాధనాన్ని కొల్లగొట్టినట్టుగా రుజువైన వ్యక్తులకు చెందిన ఆస్తులను ఈ ఆర్ఆర్ఏ అంటాము, రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఆ ఆస్తులను జప్తు చేయడం వీలు కాదన్న కామెంట్స్ కొన్ని ఉన్నాయి. బట్ మొత్తం మీద ఆలోచిస్తే ఒకవేళ ఆస్తుల జప్తు కనుక మొదలు పెడితే ఈ మురళీధర్రావు, హరిరామ్, లేకపోతే మనం శ్రీధర్ ఇటువంటి వాళ్ళ దగ్గరే ఆగిపోయే అవకాశం లేదు. అసెంబ్లీలో చర్చ పెట్టిన తర్వాత ఆ అనంతరం కొన్ని చర్యలు గ్యారంటీగా ఉండే అవకాశం ఉంది.
ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరెవరు బాధ్యులో కూడా గుర్తించింది, వాళ్ళను కూడా ఎక్స్పోజ్ చేసింది. అటువంటి వాళ్ళపైన క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలని కూడా కమిషన్ సూచించింది. సో క్రిమినల్ ప్రాసిక్యూషన్ అంటే అరెస్టు, జైలు, ఇదంతా ఒక సబ్జెక్ట్. సో నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటంటే revenue recovery act. Revenue recovery act కనుక అమలు చేస్తే బీఆర్ఎస్కు సంబంధించిన పలువురు రాజకీయ నాయకులు, అప్పటి మంత్రుల ఆస్తులను కూడా జప్తు చేసే అవకాశం ఉంది. అదే పరిస్థితి కనుక వస్తే ముందుగా ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ జప్తు చేసే అవకాశాలు ఉన్నాయి.